బుధవారం అందులోనూ అమావాస్య ముందు వస్తుంది కాబట్టి ఈ బుధవారం రోజున ఏ సమయంలో అయినా సరే ఈ ఒక్క ఆకును తిన్నట్లయితే మీకు ఉన్నటువంటి దరిద్రం అంతా కూడా తొలగిపోతుందండి. మీ శరీరంలో శక్తి పెరిగి ఏ పని చేసుకున్నా సరే విజయాన్ని సాధిస్తారని చెప్పి పండితులు చెబుతున్నారు. అంతేకాదండి, బుధవారం రోజు ఈ ఒక్క ఆకును తినడం వలన ధన సమస్యలు, ఆర్థిక బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ధనలాభం అనేది కలుగుతుంది. సకలైశ్వర్యాలు సిద్ధిస్తాయి. సాధారణంగా మానవులందరం కూడా రకరకాల ఆకులు తింటుంటాం. అంటే రకరకాల ఆకుకూరలు తింటూ ఉంటాం. కొన్ని ఆకులను వేస్తూ కూరల్లో వేస్తారు, కొన్ని కొన్ని తినరు. అంటే బిర్యానీ ఆకులు. కొన్ని ఆకులను కూరల్లో కొంచెం వేస్తూ ఉంటారండి. అంటే కరివేపాకు, కొత్తిమీర, పుదీనా లాంటి ఆకులను వంటల్లో, కూరల్లో తక్కువ క్వాంటిటీస్లో వేస్తూ ఉంటారు. ఇక ఆకుకూరలు మాత్రం కూరలు వండుకొని తింటూ ఉంటాం. అంటే తోటకూర, గోంగూర, పాలకూర, ఇట్లా మునగాకు ఇలాంటివన్నీ, చుక్కకూర ఇలాంటి ఆకులను మాత్రం కూరలుగా వండుకొని తింటుంటాం. ఇలా ఆహారంలో అనేక ఆకులను మనం యూస్ చేస్తుంటాం కదా. అలానే పూజలు తీయడానికి కూడా ప్రత్యేకమైన ఆకులను యూస్ చేస్తుంటాం. మారేడు ఆకులు, తులసి ఆకులు, తమల ఆకులు, ఇలా రకరకాల ఆకుల్ని పూజకు కూడా యూజ్ చేస్తుంటాం. ఇలా ఆకులను పూజకు వాడినా, తినడానికి వాడినా ఆ ఆకుల వలన మనకి మంచి జరుగుతుంది. అంతేకాదండి, ఆకులతో ఎలాంటి పరిహారం చేసినా సరే హండ్రెడ్ పర్సెంట్ మనకి ఫలితం వస్తుంది. ఎందుకంటే ఆకులు నేచర్ నుంచి మనకు వస్తాయి. ఆకులు నేచర్ నుంచి వస్తాయి కాబట్టి వాటితో ఎలాంటి పరిహారాలు చేసినా, పూజలు చేసినా మంచి శుభఫలితాలు అనేవి వస్తాయి. అలానే ఆకులు ఎప్పుడు కూడా పచ్చని రంగులో ఉంటాయి. ఆకులను ఉపయోగించి మన జీవితాన్ని కూడా పచ్చగా, సంతోషంగా మార్చుకోవచ్చు. చాలామందికి ఆర్థిక సమస్యలు అనేవి ఎక్కువగా ఉంటాయి. మానసిక ఒత్తిడి ఉంటుంది. అలా ఆర్థిక సమస్యలు, మానసిక సమస్యలు ఉన్న, ఆరోగ్యపరంగా సమస్యలు ఉన్నవారు, చిన్న చిన్న పనులకి ఆయాస పడిపోయేటువంటి వారు, అలసిపోయేవారు, ఒంటిలో శక్తి లేదు, ఓపిక లేదు, బలహీనంగా ఉన్నామని చెప్పి బాధపడేవారు బుధవారం రోజు ప్రత్యేకించి ఒక ఆకును తింటే చాలండి, మనకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. శరీరానికి శక్తి వస్తుంది, ఓపిక వస్తుంది, ఆరోగ్య సమస్యలు అనేవి వస్ తీరుతాయని చెప్పి పెద్దలు చెప్తున్నారు. మరి బుధవారం తినాల్సినటువంటి ఆ ఆకు ఏంటండి అని తెలుసుకునే ముందు తన భార్య దయ్యాన్ని రంగన్న ఎలా వదిలించాడు అని తెలిపే కథను తెలుసుకుందామండి. మనం ఈ వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఎందుకంటే అంటే మీ సపోర్ట్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. అనగనగా ఒక ఊర్లో రంగమ్మ, రంగన్న ఒక ఇద్దరు దంపతులు ఉండేవారండి. రంగన్న చాలా మంచివాడు. రంగన్న వైఫ్ మాత్రం చాలా గయ్యాళి. అత్త ఎడ్డమంటే తెడ్డమంటుంది. మొగుడి మాట ఏ రోజున మందించేది లేదు. ఎప్పుడు కూడా రంగన్నకు వ్యతిరేకంగా ఉంటుంది. ఇలా ఉండగా ఒకసారి కుండపోత వర్షం మొదలవుతుందండి. ఆ సమయానికి దంపతులు ఇద్దరు కూడా వేరే ఊరికి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. ఇద్దరూ తడి పూర్తిగా తడిచిపోతారు. దారిలో వారు దాటవలసినటువంటి వాగు కూడా ఉద్రిక్తంగా ప్రవహిస్తుంది. వాగు దాటొద్దు, ఇక్కడే ఒక చెట్టు కింద తలదాచుకుందాము అని చెప్పి చెబుతాడు రంగయ్య. వీలు కాదు, సమయం లేదు, వానలోనే వాగును దాటిని తీరాలి అని చెప్పి చెప్తుంది రంగమ్మ. అలా కాదే, వాగు చాలా ఉద్రిక్తంగా ఉంది, ఏ కొంచెం కాలు జారినా సరే అంతే సంగతులు అని చెప్పి చెబుతాడు రంగన్న. నీకేం నష్టం, ఇక ఆగితే మాత్రం నా మీదొట్టు అని చెప్పి అంటుంది. చేసేది లేక రంగన్న ఆమె చేతిని పట్టుకుని జాగ్రత్తగా నీటిలోనికి దిగుతాడు. ఇక ఇద్దరు కూడా ఏరు మధ్యకు చేరుకున్నారో లేదో నీళ్లల్లో కొట్టుకు వస్తున్నటువంటి కొమ్ము ఒకటి తగులుకుని రంగమ్మ నీళ్లల్లో పడిపోతుంది. రంగన్న తేరుకునే లోగానే ఆమె ఎక్కడికి కొట్టుకుపోయిందో ఇక కనిపించలేదు. రంగన్న మాత్రం భద్రంగా ఇంటిని చేరుకుంటాడు. గయ్యాలి రంగమ్మ అలా చచ్చిపోయినా ఆమె ఆత్మకు మాత్రం శాంతి లేకుండా పోతుంది. ఏం చేయాలో తెలియక పరితపిస్తూ ఆమె ఆత్మ ఆ ఊరి జమీందారి ఇంటికి వెళుతుంది. జమీందారికి ఒక్కతే కూతురు, పేరు సీత. రంగమ్మ ఆత్మ వెళ్ళి ఆమెను పట్టుకుని కూర్చుంది. నీళ్ళల్లో అసలే విసుగ్గా ఉండేటువంటి జమీందారుకు ఇదొక ప్రాణ సంకటం అయ్యిందన్నమాట. ఒక్కగానొక్క కూతురు తాను రంగమ్మను అరుస్తూ ఉంటే ఆయన చూడలేక అనేక మంది వైద్యులను, నాటు వైద్యులను, భూత వైద్యులను రప్పించి వైద్యం చేయిస్తాడు. అయినా సరే ఏం ప్రయోజనం లేకపోయింది. గయ్యాలి రంగమ్మ ఆత్మ మాత్రం సీతను వదలక అక్కడే గట్టిగా తిష్ట వేసి కూర్చుంటుందండి. జమీందారుకు ఇక ఈ సంగతిని దాటి వెళ్ళే వీలు లేకపోతుంది. ఎవరు రంగమ్మ ఆత్మ జమీందారు గారి బిడ్డను పట్టి పీడిస్తుందంట అని చెప్పి అందరికీ తెలిసిపోతుంది. మొదట్లో పట్టించుకోకపోయినా సరే చివరికి రంగన్న ఎలా అయినా సరే జమీందారు బిడ్డను కాపాడాలనుకుని నిశ్చయించుకుంటాడు. కానీ ఏ విధంగా కొంచెం ఆలోచించిన ఎదుట అతనికి ఒక ఉపాయం తడుతుంది. ఒకరోజు అతను బయలుదేరి జమీందారు గారి ఇంటికి చేరుకుంటాడు. రంగన్నను చూడగానే రంగమ్మ ఆత్మ చాలా సంతోషపడి తను మామూలు తిట్లు శాపనార్థాలు మొదలు పెడుతుంది. రంగయ్య ప్రశాంతంగా ఆమె ముందు కూర్చుని ఓ చేసా తీసి అని చెప్పి ముందు పెడుతూ, నువ్వు ఇక్కడే ఉండు, ఎక్కడికి వెళ్ళొద్దు, ఈ పాపను వదిలిపోయావో పోకు, ఎక్కడను తిరుగుతావు, ఒకవేళ ఈ పాపను వదిలిపోదామనుకున్నా ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ సీసాలోకి మాత్రం దూరకు, సీసాలో చోటు నీకు సరిపోదు అని చెప్తాడు.
రంగన్న మాటలు వినగానే రంగమ్మకు తన తల అలవాటు గుర్తొస్తుంది. ఖచ్చితంగా వాడికి వ్యతిరేకంగా చేయాలి అనుకుంటుంది తను. వెంటనే సీతను వదిలిపెట్టి హడావిడిగా వచ్చి ఆ సీసాలోకి దూరిపోతుంది. పూర్తిగా దూరిపోయింది అనిపించగానే రంగన్న ఆ సీసాకు మూత పెట్టేసి దానిని తన సంచిలో వేసుకుని వెళ్ళిపోతాడు. తన కూతురుని కాపాడినందుకు గాను జమీందారు గారి రంగన్నకు బహుమతులు చాలా ఇస్తారు. మాట వినని దయ్యానికి మందు కనుక్కున్న నందయ్య సంతృప్తిగా ఇంటిని చేరుకుంటాడు. మరి మనం ఎవరైతే ప్రతిరోజు కూడా ఏదో ఒక సమస్యతో బాధపడుతుంటాం కదండి, వారు బుధవారం రోజున పూజ గదిలో విష్ణుమూర్తి ఫోటో ముందు ఐదు తులసి ఆకులను ఉంచి ఐదు నిమిషాల తర్వాత ఆ ఆకును ప్రసాదంగా స్వీకరించండి. ఆ తులసి ఆకుల్లో కొంచెం తేనెను కలిపి తినండి. ఈరోజు సాయంత్రంలో ఎప్పుడైనా సరే ఈ తులసి ఆకుల్లో కొంచెం తేనె ఆకును కలిపి తిన్నట్లయితే శరీరంలో శక్తి పెరుగుతుంది, బలహీనతలు పోతాయి, ఏ పని చేసినా విజయం సాధించే శక్తి ఉంటుంది, మీకున్న సమస్యలు కూడా నశించిపోతాయి. సాధారణంగా అందరి ఇళ్లల్లోనూ తులసి ఆకులు అనేవి ఉంటూ ఉంటాయి. బుధవారం రోజు పూజ చేయనటువంటి తులసి చెట్టు నుంచి కోసిన ఆకులు మాత్రమే తినాలండి. పూజలు చేసే తులసి మొక్క ఆకులను మాత్రం అస్సలు తినకూడదు తినకూడదు. ఇలా ప్రతి బుధవారం రోజు తులసి ఆకును తింటే రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది, బుధుని అనుగ్రహం కలుగుతుంది, ధన సమస్యలు తీరిపోతాయి, ధనలాభం కలుగుతుంది, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి మీరు కూడా బుధవారం రోజున మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా తులసి ఆకులను తినండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల శుభాలను పొంది సంతోషంగా జీవించండి. రేపు బుధవారం మా రాత్రి పడుకునే ముందు బియ్యాన్ని ఈ ఒక్క ప్రదేశంలో పెట్టి చూడండి. ఇక మీ సమస్యలన్నీ కూడా తీరిపోయి ఇంటిలోనికి ధనం వస్తూనే ఉంటుంది. మీరు అపర కుబేరులుగా మారుతారు. బియ్యంతో ఈ ఒక్క చిన్న పని చేయడం వలన చక్కని ఫలితాలు కలుగుతాయి, సమస్యలు తొలగిపోతాయి. చాలామంది కూడా మాకు శత్రువులు ఎక్కువగా ఉన్నారని చెప్పి బాధపడుతుంటారు. మరికొంతమంది అయితే తమని చూసి ఇతరులు అసూయ పడుతున్నారండి. మమ్మల్ని చూసి అందరూ కళ్ళల్లో నిప్పులు పోసుకుంటూ ఉన్నారు అని చెప్పి బాధపడుతుంటారు, ఇబ్బంది పడుతూ ఉంటారు. దృష్టి దోషాల వలన భయాందోళనలకు గురి అవుతూ ఉంటారు. ఇటువంటి సమస్యలు ఉన్న వారికి ఈ బియ్యం పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్పి పండితులు చెప్తున్నారు. చాలా మంచి ఫలితాలను తెచ్చిపెడుతుందని. మరి బుధవారం బియ్యంతో అసలు ఏం చేయాలండి అనేది మనం తెలుసుకుందాం. బుధవారం రోజున నైట్ పడుకునే ముందు ఈ పరిహారం చేస్తే చాలండి. దీనికి ఆహార నియమాలంటూ ఏమీ లేవు, కానీ రాత్రి పడుకునే ముందు మాత్రం చేయాలండి. ఐదు వారాలు అంటే ఐదు సార్లు ఐదు బుధవారాలు ఈ పరిహారాన్ని చేసి చూడండి, తప్పక ఫలితాలు అనేవి మీరు అనుభవిస్తారు. మరి ఏం చేయాలి అంటే రైట్ పడుకునే ముందు కొంత బియ్యాన్ని అంటే గుప్పెట్లో సగం తీసుకోవాలి. ఈ బియ్యాన్ని ఒక తెల్లని పేపర్లో పొట్టంలాగా కట్టేసుకోవాలి. ఒక బియ్యం గింజ కూడా కింద పడుకోకుండా పొట్లం కట్టాలి.
అలా కట్ పొట్లం కట్టిన తర్వాత పొట్లం పైన మీకు ఎలాంటి సమస్య ఉందో ఆ సమస్యను రాయండి. ఒక సమస్య మాత్రమే రాయాలి, పది సమస్యలు రాయకూడదు. అలా ఒక సమస్య పొట్లం మీద రాసిన తర్వాత ఆ పొట్లాన్ని మీ తల చుట్టూత ఏడు సార్లు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిప్పుకోవాలి. అలా తిప్పిన తర్వాత ఆ బియ్యం పొట్లాన్ని చక్కగా మీ దుండి కింద పెట్టుకొని నిద్రించండి. మరునాడు ఉదయం నిద్ర లేచిన తర్వాత మీ పనులు పూర్తి చేసుకుని మీ ఇంటి ధాబా మీద కానీ, ఖాళీ స్థలంలో కానీ, ఇంట్లో కాకుండా బయట మీకు ఎక్కడైనా సరే వీలుగా ఉంటుందో అక్కడికి వెళ్ళి బియ్యం పొట్లాన్ని మీతో పాటు తీసుకువెళ్ళి దక్షిణం వైపున రెండు కర్పూరపు బిళ్ళల సహాయంతో ఈ బియ్యం పొట్లాన్ని కాల్చేసేయండి. అవి కాలేటప్పుడు అక్కడ ఒక పక్కకు నిలబడి ఉండండి. అదంతా క్లీన్ మొత్తం పూర్తిగా కాలిపోయిన తర్వాత మొత్తం బూడిదని తీసి షింక్లో కానీ లేకపోతే డ్రైనేజ్లో కానీ చెత్తలో కానీ ఇంకెక్కడైనా పడేసేయండి. ఈ విధంగా చేయడం వలన ఒంటిలో కానీ ఇంటిలో కానీ ఉండేటువంటి అన్ని రకాల దుష్ట శక్తులు అనేవి తొలగిపోతాయి. మనలో మనకు తెలియనటువంటి శక్తులు కొన్ని కొన్ని సందర్భాలలో ప్రవేశిస్తుంటాయి కదండి. ఈ పరిహారం చేయడం వలన ఆ శక్తులన్నీ కూడా మనల్ని విడిచి పారిపోతాయి. మనం ఏ పని చేసినా కలిసి వస్తుంది. శత్రువులు మిత్రువులుగా మారిపోవడానికి, సమస్యల నుంచి సులభంగా దుష్ దుష్టపీడల నుంచి కూడా బయటపడడానికి పరిహారం పనిచేస్తుంది. తప్పక ఐదు వారాల పాటు చేసి చూడండి, తప్పక మీ సమస్య తీరుతుంది. నూటికి నూరు శాతము ఫలితం అనేది ఖచ్చితంగా లభిస్తుంది, శాస్త్రాలు చెబుతున్నాయండి. అందువలన మీరు కూడా రేపు బుధవారం రోజున బియ్యంతో ఈ పరిహారం చేసి సమస్యలను తొలగించుకొని సంతోషంగా జీవించండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నారు.